వచ్చేసినారా?
ఉమ్, ఉమ్.
బైపాస్ అయినా కూడా బైపాస్ అయినా కూడా సార్
ఒక అరగంట సేపు ఉండింది సార్. ఐదున్నరకు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తెల్లారుజామున మరి?
తెల్లారుజాములో సార్ ఐదున్నరకు వచ్చింది. బాణాలు వేసినా ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారాలు వేసినారా?
మేము వేసినాం సార్, నేనే వేసినాం సార్. ఇరవై బాణాలు అంటించినా కూడా పోలేదు సార్. అది ఇక్కడనే ఉన్నాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ. రాగులు ఉండినాయి, రాగులు ఒక ఇన్నూరు కేలు, బియ్యం ఒక మున్నూరు కేలు అంతా చల్లి చల్లుకుంటా పోయింది సార్. నలుగురు బిడ్డలు ఉన్నాము.
ఇది మాత్రమే డ్యామేజ్ అయింది.
అవును సార్, లోపలంతా కూడా దొల్లి చేసింది సార్ మొత్తం.
మొత్తమా?
అవును ఆ, లోపల దూరింది.
ఇప్పుడు ఏనుగు లోపల దూరిందా?
ఇది ఇదే మా ఇది మాత్రమే సార్ దొల్లి చేసింది, పైన దూరలేదు
సార్. ఇక్కడ వచ్చి దొబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. ఈ తలుపు ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అది బత్తిన గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్. తీసుకొని కావాలంటే చూడు సార్, దిండ్లు గిన్నెలు చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్, అట్లే ఉన్నాయి చూడండి సార్. చేపలు బెడ్షీట్లు గిషీట్లు అంతా అక్కడ పడిపోయినాయి చూడు సార్. అంతా ఈడ్చుకొని పూసింది చూడు సార్, మొత్తం ఈడ్చుకొని మీరు రగ్గులు కూడా ఆడే పడింది చూడు సార్. ఇక్కడే పడుకున్నాం సార్ మొత్తం పడక. పిల్లలు అంతా ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్.
నో, అది రాదు.
ఆ, వస్తే అటు దూరం రావచ్చు చూడు సార్, అక్కడికి వచ్చి నిలబడుకొని తీసుకోవచ్చు సార్. సార్
నువ్వే కదా మమ్మల్ని గేట్ బయట పొమ్మని తొమ్మిది గంటల టైం అయిపోయింది. నువ్వెందుకు తెలుసు మాకు? నువ్వెందుకు తెలుసు మాకు?
గేట్ బయట పొమ్మన్నారు.
అవును సార్, గేట్ వేస్తా ముందు బయట పోండి అన్నాడు ఆ రోజు. అదే మా పందుల కేసులో మా పిల్లలు విలువ లేకుండా మాట్లాడినాడు ఆ రోజు. అవును, టైం అయిపోయింది, మీరు ఇంకేం చేసినా కాదు, మీ గేట్ వేస్తాం బయట పోండి ముందు.
టైం అయిపోతుంది పోండి ఇంకా
సార్. అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు రైతు తప్పు చేస్తారు, దాన్ని మీరు మేము వచ్చినాక నాకు విలువ ఇస్తే మీకు మేము విలువ ఇచ్చి రసబండి వేద్దాం. అది రూల్స్ ఎట్లుంటే అట్లా జరగనీలే.
చెప్పేది కరెక్టే, దాన్ని మాత్రం నేను ఒప్పుకో, దీనికి నేను ఒప్పుకోను, దానికే నేను ఒప్పుకుంటా అన్న చెప్పిండే దానికి.
అవును, ఇప్పుడు మీకు వాల్యూ మాకు ఏనప్పుడు మీకు వాల్యూ ఇచ్చేదానికి ఎట్లా అవకాశం ఉంటుంది చెప్పండి? ఆ రోజు మాట్లాడినా కానీ మీరు ఇప్పుడు నా ఇల్లు మొత్తమే పూడ్చే నాలుగు లక్షలు ఐదు లక్షలు అవుతుంది.
అదే మేడం మేమనేది కూడా
ఆ రోజు కూడా మీరు బిల్లు పెట్టలా, సార్ వచ్చినారు అంతా చూసుకుని బిల్లు పెడతాము. ఎస్మెంట్ ఏసీ లేదంటే కూడా నేను ఎస్మెంట్ వేసుకొచ్చిన, లాస్ట్కి నాకు కనీసం ఐదు లక్షలు నష్టమైంది, ఒక్క రూపాయి కూడా లేకుండా చేసి సార్ వెళ్ళిపోయినా. అది జరిగింది అప్పుడు.
ఎవరు రేంజర్ కండి అప్పుడు?
శివన్న ఉంది.
చూసుకొని పోయి ఏమీ కాకుండా చేశారు. నాది కనీసం అంటే ఇప్పుడు ఒక పది లక్షలు నష్టమైంది సార్. ప్ర ఒకే రోజు నలభై మామిడి చెట్లు మొదలు లేవు.
ఇప్పటివరకు నష్టపరిహారం ఎంత వచ్చింది నీకు? ఎంత వచ్చింది అప్పుడు?
ఎప్పుడు? అప్పుడేం సార్, ఒకసారి అప్పుడు ఏమీ పెట్టలేదు, ఒక రూపాయి కూడా రాలేదు సార్.
ఏం లేదు సార్.
పెట్టినావా పోనీ నష్ట పెట్టినావా?
రెండు
అన్ని రికార్డు అంతా ఇచ్చిన సార్, వాళ్ళ దగ్గరికి రికార్డు మొత్తం ఇచ్చిన, పుంగనూరు పోయి సంతకాలు పెట్టి ఇచ్చిన, ఇంజనీర్ సార్ ఎస్మెంట్ లేదంటే కూడా ఇచ్చిన, మొత్తం ఇచ్చిన తర్వాత నీకు పెట్టిస్తామని చెప్పేసి ఏమి పెట్టుకొని చేసినారు బిల్లు.
అర్జీలు ఇచ్చినావా?
పదిహేను మామిడి చెట్లు రెండున్నర ఎకరా నేను ఎత్తే నేను ఎత్తేసి సార్. ఒకటి భయపడి ఇంచి నేను చూసా, ఒకసారి కూడా బిల్లు పెట్టలా. ఎగ్జామ్లు మేడం మీరు చూడు, అడగండి వాళ్ళు కూడా, సార్ని కూడా అడుగు.
మొదలే లేపేసేవాడు, అన్నీ ఇచ్చేస్తాం.
మొదల్లే పెరిగేసి కాడ కడాసారి వచ్చినప్పుడంతా పది చెట్లు ఇంచే సార్. మళ్ళీ ఏం చేయదా? అందు గుమ్మున జేసీబీ పెట్టి లోడ్ వేస్తే ఇప్పుడు వచ్చిందంటే కూడా మన నెలలోనే స్టార్టింగ్ రావాలా. ఏనుగు వచ్చిన రోజు ఫోన్ చేస్తాము, ఉదయం అయితే గలాటా జరిగిపో మాకు వాళ్ళకి.
ప్రతిరోజు ప్రతిరోజు ఏనుగులు భయానికే మాకు తెల్లవారే కాడికి ఏమవుతుందో ఏమవుతుందో భయం ప్రతిరోజు. కానీ
మా వచ్చేయమ్మా.
నేనే ఇటు వచ్చా, పడిపోయినా.
ఈ చెట్టు సార్ నేను పెట్టింది. ఈ చెట్టు పెట్టినప్పుడు క్రాప్ మనకి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే పెట్టింది. జనాలు ప్రతి ఇస్తా అంటే నేను మీకు రాయమని చెప్పలా, ఏమి చెప్పలా, లాస్ట్ జేసీబీ పెట్టే లోడ్ వేసి రెండు వేలు ఇచ్చి ఒకసారి మా భార్య పైన.
తిరిగి అంత ఓపిక లేనివాడు తిరగలేడు. అన్ని చేసుకుంటే కూడా
మేడం మనకు అది తెలుసు మేడం, పుంగనూరులో ఉండేది, పుంగనూరు పోవాలా.
వాడు ఇంజనీర్కి మాకు గలాట. నేను ఎస్మెంట్ చేసేటువంటి వాడికి నాకు గలాట వచ్చి వాడు మొన్న వచ్చినాడు, మొన్న ఇచ్చాడు అడగలేదా ఏమన్నా నీకు బిల్లు అయింది అది అనేసి.
అది చూడు సార్, అట ఇక్కడ వేసుకున్నాం సార్ మూటలో
కాదు, ఏనుగు వచ్చి సౌండ్కే మీరు లేచి పరిగెత్తి వచ్చేసినారా?
సార్. అది మనిషి మీదకి వచ్చేసింది సార్ తిరగబడి. మళ్ళీ పిల్లల్ని బీజారుకొని మళ్ళీ ఇట్లా ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్ భయానికి సార్.
అది ఎట్లా అదృష్టం కదమ్మా, మీరు బయట వచ్చేసినారు.
దో సార్, ఇది ఇప్పుడు అక్కడ వచ్చింది సార్ అది. నేను ఇక్కడ ఇదే సార్, ఇదే జాగాలోనే పెద్ద సాప్ వేసుకొని పనుకున్నాం సార్. అది వచ్చి ఆడ సౌండ్ ఎలకడైంది. ఎలకడ వేసి పిల్లల్ని లేపుకొని లేసే కుదిరికి అది మనిషి మీదకి వచ్చేసింది సార్. అప్పటికే గోడ తోసేసింది. ఆ పిల్ల పడింది సార్ ఫస్ట్. ఆ పిల్ల పడే కుదిరికి ఇంక మనం చచ్చిపోతామనేసి మైపడి పరిగెత్తి ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్ బయట పిల్లలు వేసేసి.
అప్పుడు
అది అంత డేంజర్గా ఉన్నది సార్. మనిషి మళ్ళాక బత్తి అంతా ఈడ్చుకొని తినేయండి సార్. అట్లా అయిపోయింది సార్ పరిస్థితి. పిల్లల్ని ఈడ్చుకొని ఎత్తుకొని పరిగెత్తి వచ్చా మనిషి మీదకి వచ్చేసింది సార్ అది. ఆ ఫస్ట్ ఆ రెండు పిల్లలు పడిపోయింది సార్. మనిషి పడింటే బతికిందాం సార్, పిల్లలు పడింటే. అట్లుంది సార్ పరిస్థితి. ఏం చేయలే, డిమాండ్ అయిపోయింది. ఏదో అట్లా చూడండి సార్, ఎక్కువ ఇది అయిపోయింది. ఏమి బతకలేము సార్ ఇక్కడ వండుకొని. మాకు ఊర్లో జాగా లేదు సార్. ఊర్లో జాగా లేని దానికి ఇక్కడ కట్టుకొని ఉన్నాము పిల్లల్ని వేసుకొని. అట్లా ఇదంతా చేయండి సార్, న్యాయం చేయండి సార్ ప్రభుత్వమా. ఇదే సార్ పరిస్థితి.
నా పేరు చెంగల్రాయలు సార్. సార్ నా పేరు చెంగల్రాయలు. ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాలుగా ఏనుగుల దాడి పెద్దదిగా ఉంది మాకు. రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక్కడ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.
ఉండు ఉండు.
ఇక్కడ రాత్రి అంతా నలుగురు ఐదు మంది చనిపోతున్నారు సార్, ఏనుగులు చంపేస్తా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇప్పుడు.
సార్ అడుగు.
నా
జరార్పల్లి.
చెప్పు, ఏం చేయండి చెప్పు.
జరార్పల్లి, బండమీద జరార్పల్లి. ఈడ నా పదహైదు ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాము. ఎప్పుడు వచ్చింది
యాభై ఏళ్ళు కట్టు, పదహైదు ఏళ్ళు.
యాభై ఏళ్ళు కదా వాళ్ళ నాయన కాలం, వాళ్ళ తాత కాల కాలం నుంచి ఇక్కడే ఉండేది.
ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాము. ఇవాళకి వచ్చిందిలే సార్. ఎప్పుడు ఇప్పుడు ఈరోజు వచ్చి ఇంట్లో ఉంటుంది, పనుకొని ఉంటుంది. వచ్చి మమ్మల్ని చంపేస్తామని మేము తప్పించుకొని వెళ్ళి పరిగెత్తినాము.
పిల్లల్ని కానీ అంతా ఎత్తుకొని బయట వచ్చినాం సార్. బత్తిం గిత్తం అంతా ఈడ్చుకొని వెళ్ళిపోయింది సార్.
ఎన్ని ఎన్ని గంటలకు జరిగింది?
తప్పించుకొని బయట లేసి వచ్చేసినాం సార్.
రాగులు రాగులు ఇన్నూరు కేలు ఉన్నాయి, బియ్యం అంతా ఉన్నాయి, చల్లేసినారు సార్.
ఐదు గంటల కాడ జరిగింది సార్. మొత్తం చల్లుకొని ఈడ్చుకొని పోయింది. పిల్లల్ని అంతా బయట ఎత్తుకొని లేచి వచ్చినాం సార్.
ఎంతమంది అన్నారా?
నలుగురు సార్.
నలుగురు ఉన్నాం సార్ ఇంట్లో. లోపల పడకలంతా అట్లే ఉన్నాయి చూడండి సార్ కావాలంటే.
ఎన్ని ఏనుగులే?
ఒకే ఏనుగు సార్.
సార్ ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ ఇక్కడే కాపురమా, ముప్పై ఏళ్ళ నుంచి కాదు.
ఎన్ని ఏనుగులు?
ఒకటి ఏనుగు సార్, ఒకటి.
ఒకటే ఒకటే సార్, ఒకటే ఒకటే ఒకటే.
అర్చినా కూడా పోలేదు సార్ అది. పక్కన ఉండే వాళ్ళంతా అర్చి కొట్టుకున్నా కూడా వచ్చినారు, అర్చినా కానీ పోలేదు అది. ఇంకా మొండిగా ఈడ్చుకొని తింటానే ఉండిపోయింది ఇక్కడే సార్ అది.
ఓకే.
ఈరోజు ఉదయం నాకు ఉదయం ఆరు గంటలకు
అవునులే నన్ను ఇంట్లో ఉండే బతికిన గిత్తం అంతా.
కొంచెం.
ఉదయం ఆరు గంటలకు బడమి జరవారపల్లి నుంచి దో చెంగల్రాయన్న రైతు నాకు ఫోన్ చేసి ఈ విధంగా ఏనుగు వచ్చిందని తెలిపినాడు. తెలిపిన వెంటనే నేను మా సిబ్బంది జగమర్ల బీటీ ఎఫ్బిఓ హైమావతి ట్రాకర్ని తోడుకొని రావడం జరిగింది. వచ్చి చూసినాక ఇక్కడ ఆయన రెడ్డప్ప వాళ్ళ ఇల్లు డ్యామేజ్ చేసి రాగులు సుమారు ఒక రెండు మూటలు, బియ్యం మూటలు ఒక మూడు మూటలు అంతా ఎత్తుకొని చల్లుకుంటా ఇట్లా పక్కన మన ఆర్ఎఫ్కి వెళ్ళిపోయింది, దగ్గరలో ఉండే ఫారెస్ట్కి వెళ్ళిపోయింది. ఈరోజు మేము ఖచ్చితంగా ఆ ఏనుగును డ్రైవ్ చేస్తాము. అలాగే రెడ్డప్ప కూడా పంట నష్టానికి, ఆయన జరిగిన నష్టానికి మేము పంచనామా ఇచ్చి బిల్లు పెట్టి పెద్ద ఆఫీసర్లకు సిఫార్సు చేసి వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూరించగలుగుతాం.
అంటే గతంలో పాత బిల్లులే ఇంకా రావట్లేదని వీళ్ళు అంటున్నారు కదా సార్.
పాత బిల్లు వాస్తవమే, అది పాత బిల్లు.
మరి ఇప్పుడు ఇప్పుడు పెడితే ఇప్పుడు ఎప్పుడు వస్తుంది సార్?
ఈయన చెంగల్రాయన ఆయన ఇల్లు డ్యామేజ్ చేసినప్పుడు అప్పుడు ఇంజనీర్ దగ్గర నుంచి ఎస్టిమేట్ పెట్టి ఇచ్చే ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకో ఆయనకి బిల్లు యాక్సెప్ట్ చేయలేదు. అది గతంలో ఉన్న రేంజ్ ఆఫీసర్ చేసింది, మనం కాదు అది.
సార్ అంటే ఏనుగుల నివారణ కోసం మీ అధికారులు ఎంతవరకు వహిస్తున్నారు సార్?
చర్యలే. ఇప్పుడు ఈ ఈ మధ్యన అయితే ఇప్పుడు మనకేమంటే ఈ సోలార్ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది ఈ మధ్యన మనము ఇక్కడ గొబ్బిలికోట నుంచి మనము కొత్తపల్లి ముసలిమడుగు దాకా వేసినాము.
ఎంతవరకు చర్యలు తీసుకుంటున్నారు?
అది సక్సెస్ అయింది. అది ఈ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది సక్సెస్ఫుల్ అయింది కాబట్టి దీన్నే ప్రపోజ్ చేస్తున్నాం మేము. గతంలో అయితే మనము సోలార్ సోలార్ లైన్ లాగినాము, దానివల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయింది. మళ్ళీ ఈపీటీ అని కొట్టినాము. అటు వారంతా కూడా ఫ్రింజ్ విలేజెస్లో అంతా మనం ఐడెంటిఫై చేసి ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ అని కొట్టినాము. అది కూడా కందకాలు తోయినాం. కొన్ని చోట్ల తెగిండే చోట్ల కొంచెం బాగా సక్సెస్ అయింది. తెగని జాగాలో అది దాటుకొని వచ్చేసి కొంచెం రైతులకి మాకు కూడా చాలా ఇబ్బంది పడినాం మేము. కానీ ఇప్పుడైతే హ్యాంగింగ్ సోలారు బాగా సక్సెస్ఫుల్ అయింది కాబట్టి మేము మా పై అధికారులు చెప్పి దాన్ని సిఫార్సు చేసి ఈ విధంగా ఇక్కడ ఈ బండమిజరాపల్లి, గాంధీనగర్ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడంతా వేయడానికి ప్రయత్నిస్తాం. అది మా పై అధిక పై ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి చేస్తాం.